లైసెన్స్ సర్వేయర్లకు నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ భూ సమస్యల పరిష్కారం కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి చట్టం ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి నుండి అమలులోకి వచ్చినట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. సోమవారం జెడ్పీ సమావేశ మందిరంలో లైసెన్స్ సర్వేయర్లకు సర్వే సెటిల్మెంట్ భూ రికార్డుల శాఖ ద్వారా నిర్వహిస్తున్న మొదటి బ్యాచ్ శిక్షణా కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం కొరకు నిపుణులచే వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి భూభారతి చట్టం రూపొందించి కేవలం 3 నెలల్లోనే చట్టం నియమ నిబంధనలను తయారు చేసి ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి రోజున అమల్లోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. ఇందులో భాగంగా నోటిఫికేషన్ జారీ చేసి లైసెన్స్ సర్వేయర్లను ఎంపిక చేసినట్లు తెలిపారు.
సర్వేయర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం. అంటే గత సంవత్సరం కాలం నుంచి కూడా కొంత ధరణి మీద, ధరణి చట్టం మీద మీరు పేపర్లలో చాలా రకరకాల క్రిటిసిజం చూస్తుంటారు, విమర్శలు. అంటే గ్రామాల్లో పేదవాళ్ళు, పేద రైతులకి చాలా భూమి సమస్యలు ఉంటాయి. కానీ అందులో చాలా వరకు పరిష్కరించుకునే వెసులుబాటు ఆ చట్టంలో లేదు. కాబట్టి ఇంకా ఇంకా కూడా గ్రామాల్లో ప్రాబ్లమ్స్, సమస్యలు భూమికి సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయని ప్రభుత్వం ఈ ఇప్పటివరకు ఉన్న చట్టాలని కానీ ఆ వ్యవస్థని కానీ బాగా స్టడీ చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. సర్వే అనేది ఒక చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. భూమికి సంబంధించిన రికార్డ్స్ మెయింటెనెన్స్ కానీ, భూమికి సంబంధించిన డిస్ప్యూట్స్ సాల్వ్ చేయడం కానీ, వీటిలలో సర్వే అనేది చాలా కీలకం. సో ఇప్పుడు మనకి గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థ మండలానికి ఒక సర్వేయర్ ఉంటారు, వారి పైన డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఉంటారు, ఆ పైన మనకి ఇన్స్పెక్టర్ ఉంటారు, ఆ పైన మనకి ఏడీ గారు ఉంటారు.